Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి? మీరు అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ పుల్కాలు ఏ విధంగా చేయాలో చూసేద్దాము. దీనికోసము గోధుమ పిండి తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాగిన వాటర్ పోసుకోవాలి. గోరువెచ్చని వాటర్ వేసుకొని ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి పిండి మొత్తము, ఎందుకంటే వాటర్ బాగా కాలుతుంది కాబట్టి ఒకసారి స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత నెక్స్ట్ స్పూన్ పక్కకు పెట్టేసి చేయితో ఇలా ఒత్తుకుంటూ పిండి ముద్దలాగా తడుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 1 అవర్ పాటు పక్కకు పెట్టేసేయాలి. 1 అవర్ తర్వాత చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ కొద్దిగా పల్చగా చేస్తాము, అలా కాకుండా వీటిని కొద్దిగా మందంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి, చపాతీలా కాకుండా. చూసారు కదా, ఈ విధంగా రౌండ్గా ఒకవైపు మందంగా ఒకవైపు పల్చగా లేకుండా ఈక్వల్గా ఇలా చపాతీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం మందంగా అయితే ఉండాలి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత కాగిన పెన్నం మీద అయితే వేసుకోవాలి. రెండు వైపులా లైట్గా బబుల్స్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చిన తర్వాత పుల్కాల స్టాండ్ పెట్టేసి ఇలా డైరెక్ట్గా స్టవ్ మీద కాల్చుకోవాలి. చూసారు కదా ఏ విధంగా పొంగాయో, ఈ విధంగా పొంగాలి. ఇలా రెండు వైపులా అంటే అన్ని వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా పుల్కాలు పొంగితేనే చాలా బాగుంటాయండి. చూసారు కదా, అన్నీ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి పుల్కాలు. ఈ విధంగా ప్రిపేర్ చేస్తే పుల్కాలు చాలా స్మూత్గా, చూసారు కదా, ఇలా మెత్తగా చాలా బాగా వస్తాయి. అందులోనూ ఇందులో వేడి వాటర్ పోసి కలిపాం కాబట్టి పిండి చాలా మృదువుగా వస్తాయి, పుల్కాలు చాలా టేస్టీగా ఉంటాయండి.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, నిజంగా సూపర్గా ఉంటాయి. ఈ పుల్కాలోకి నేనైతే ఇవాళ సండే కాబట్టి సండే రోజు ప్రిపేర్ చేశాను పుల్కాలు, అందుకని చికెన్ కాంబినేషన్తో పుల్కాలు తింటున్నానండి. సూపర్గా ఉంటుంది పుల్కాలు, చికెన్ కర్రీ అదిరిపోతుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. తప్పకుండా మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.